అందుకే నమస్తులసి కళ్యాణి నమో విష్ణు ప్రియే శుభే నమో మోక్ష ప్రదే దేవి నమః సంపత్ప్రదాయకే. ఈ శ్లోకం చెప్పి నీళ్లు పొయ్యాలి తులసి కోటలో. ఎందుకు పోస్తారు అంటే తులసి ఒక్క దాంట్లో తులసి కోటలో నీళ్లు పోశారండి అంటారు ఇళ్లల్లో చూడండి. అలా అనడానికి కారణం ఏమిటో తెలుసా? అనేకమైనటువంటి చెట్లు ఏడుస్తాయి ఒక ఇల్లు కట్టుకుంటే మనం. ఎందుకు ఏడుస్తాయంటే చెట్లకి ప్రాణం ఉంటుంది. ఆ ప్రాణం కూడా వాటికి ఎలా ఉంటుందంటే అది తొందరగా వ్యానం విడిచిపెట్టదు దాన్ని, అది పట్టుకుంటుంది చెట్టుని. అందుకే పెద్ద పెద్ద చెట్లని కొడితే పూజ చేయకపోతే అక్కడ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఆ చెట్టుని పడగొట్టి కోసి తెచ్చి చిత్రియ పట్టి మనం తలుపులు కిటికీలు పెడతాం, అవి ఏడుస్తాయి. నన్ను ఇలా తీసుకొచ్చి పెట్టాడు, పచ్చగా చెట్టుగా ఉండేదాన్ని నరికి తెచ్చాడని. అవి పడుతూ.